కంచి కామకోటి పీఠానికి చెందిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయంలో ఉన్నత విద్యాభ్యాసం కోసం జరిగిన స్పాట్ అడ్మిషన్ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి విశేష స్పందన లభించింది. సుమారు వంద మంది విద్యార్థులు విశ్వవిద్యాలయంలో చేరేందుకు దరఖాస్తు చేసుకున్నట్లు సిబ్బంది తెలియజేశారు.
కంచి కామకోటి పీఠానికి చెందిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయంలో ఉన్నత విద్యాభ్యాసం కోసం జరిగిన స్పాట్ అడ్మిషన్ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి విశేష స్పందన లభించింది. సుమారు వంద మంది విద్యార్థులు విశ్వవిద్యాలయంలో చేరేందుకు దరఖాస్తు చేసుకున్నట్లు సిబ్బంది తెలియజేశారు. తుని చావలివారి వీధి ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహా విద్యాలయం సిబ్బంది నిర్వహించిన స్పాట్ అడ్మిషన్ కార్యక్రమానికి స్థానికులు, స్థానికేతరుల నుంచి విశేష స్పందన లభించింది. సుమారు వంద మంది విద్యార్థులు ప్రత్యక్షంగాను ఆన్లైన్ ద్వారా యూనివర్సిటీలో చేరేందుకు దరఖాస్తు చేసుకున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. వారం రోజుల సమయంలో యూనివర్సిటీలో చేరేందుకు గడువు కోరినట్లు ప్రకటించారు. Vice chancellor Gullapalli Srinivas, admissions chairman K Venkataramana, professor D Nageswararao విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. మార్కుల ఆధారంగా యూనివర్సిటీ నుంచి లభించే ఫీజు రాయితీని తెలియజేశారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఉన్నత విద్యతో పాటుగా అత్యుత్తమ నైపుణ్యం, ఉత్తమ వ్యక్తిత్వం గల పౌరులను తీర్చిదిద్దడమే లక్ష్యంగా యూనివర్సిటీ పనిచేస్తుందని వివరించారు. కళాశాలలో విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసిన వివిధ సౌకర్యాలను వివరించారు. శివాలయం ప్రధానార్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ, ఈమని అనంత శేషగిరి శర్మ, కొడుకుల Nagabhushanam, M M V U repeat M V U Kumar, Karri Venkataramana, Mogali Satish Sharma, Tejomurthula Srirama Sharma, ఈ రంగికి నూకేశ్వర శర్మ రిపీట్ ఈ రంగికి నూకేశ్వర శర్మ, పలువురు పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాంచీపురం తిరుపతి నుంచి, చెన్నై నుంచి అనుసంధానమై రవాణా సౌకర్యాలతో ఉన్నటువంటి తమిళనాడులో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అందరికీ తెలిసినటువంటిదే. అక్కడ ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి కాంచీ కామకోటి పీఠం అనే జగద్గురు పీఠం ఉంది. అందులో ఆదిశంకరాచార్యుల వారి దగ్గర నుంచి ఇప్పటిదాకా డెబ్బై మంది పీఠాధిపతులు జగద్గురువులుగా విలసిల్లుతూ వి- విద్య, వైద్యం అనేటువంటి రెండు రంగాలకి వాళ్ళు ఎంతో ఎనలేని సేవ చేస్తున్నారు వాళ్ళు. తద్వారా వారికి స్కిల్స్ అభివృద్ధి చేసి ప్లేస్మెంట్ కి సంబ కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ని ఇచ్చి, భాష సంబంధించి కానీ, ధైర్యాన్ని కానీ, తర్వాత రకరకాల ట్రైనింగ్లు వాళ్ళకి ఇచ్చి ఎప్పటికప్పుడు వాళ్ళని తయారు చేస్తూ మంచి ప్లేస్మెంట్స్ కూడా కల్పిస్తున్నాం. వేరే రకరకాల ప్రసిద్ధమైన కంపెనీల సహకారంతో మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి అక్కడ.
ఆ బాలికలకు బాలురకు ప్రత్యేకమైనటువంటి హాస్టల్ సౌకర్యం ఉంది. అక్కడ ప్రతిరోజు ఆ ప్రేయర్తో మొదలవుతుంది యూనివర్సిటీ. అందులో పాల్గొనవచ్చు విద్యార్థులు, మంచి అవకాశము, భగవద్గీత నేర్పబడుతుంది. అలాగే రక అంటే మన పండుగలన్నీ మన తెలుగు వాళ్లే అక్కడ తెలుగు విద్యార్థులే డెబ్బై శాతం మంది ఉన్నారు. వారికి మా దూరంగా ఉన్నామనేటువంటి భావన లేకుండా వారికి అన్ని రకాలైన ఏ పండుగల సెలవుల్లో ఒకవేళ వెళ్ళటం దూరం వెళ్ళటం కుదరకపోయినట్లయితే అది మిస్ అవుతున్నాం అనేటువంటి భావన అక్కర్లేదు. అన్ని పండుగలు మొన్నే శ్రీరామనవమి చేశాము, ఉగాది పండుగను నిర్వహించాము, అలాగా దసరాలకి నవరాత్రులు చేశాము, అన్ని చేస్తూ ఉంటాం. విద్యార్థులు చాలా చురుకుగా అందులో పాల్గొంటూ ఉంటారు. మన తెలుగు వాతావరణమే అక్కడ కనపడుతూ ఉంటుంది. స్వామివారు కూడా ప్రత్యేక శ్రద్ధ దానిపైన చూపిస్తున్నారు. ఇలాగా జిమ్ జిమ్ ఉంది.
అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఈ రోజున మన తునిలో తుని పట్టణంలో వేంచేస్తున్న శ్రీ రామలింగేశ్వర వారి దేవస్థానంలో గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం, సత్యవాగ్దేవి పురోహిత బ్రాహ్మణ సేవా సంఘం, అలాగే ఇతర సంఘముల అభ్యర్థులు అందరూ కూడా చాలా కృషి చేసి, ముఖ్యంగా కంచి పీఠ పీఠంతో ఉన్నటువంటి ఆ చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి, జయేంద్ర మహాసరస్వతి, ఇప్పుడున్నటువంటి విశ్వవిద్యాలయం ఛాన్సలర్ సుశ్రీ ఉళ్ళపల్లి శ్రీనివాసమూర్తి గారు, అలాగే వైస్ ఛాన్సలర్ వారు అందరూ కూడా ఆ పట్టణ ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ పట్టణంలో తిరిగి మన ఆ ధర్మం గురించి మీరు చదవాలి, పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డి కూడా చేయాలి, అన్నీ చేయాలి. కానీ దాంతోపాటు సంస్కృతి, సాంప్రదాయం, తల్లిదండ్రులు, గురువు, దైవం అనే భావనతో మీ జీవనం ఉండాలనేటువంటి ఒక సంకల్పం చేత కంచి కామకోటి పీఠం స్వామివారి యొక్క సంకల్పం, ఆ సంకల్పాన్ని ఎండైనా వానైనా సరే ప్రతి పట్టణానికి వచ్చి ప్రతి దేవాలయంలోనో, ప్రతి మఠంలోనో, ప్రతి ఒక్క కమ్యూనిటీ హాల్స్లోనూ కూడా వారు ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అంచేత ఈ ఆ కొనసాగించే కార్యక్రమంలో ఈ రోజున మన తునిలో విశేషంగా సనాతన ధర్మం, హిందూ ధర్మం వారందరూ కూడా, అన్ని వర్ణాల వారు కూడా ఆ యొక్క కాలేజీ, ఆ విశ్వవిద్యాలయానికి వెళ్ళాలి, చదవాలి అనేటువంటి సంకల్పంతో చాలా విశేషంగా స్పందించారు. అలాగే ఈ స్పందనకి స్వామి మా శ్రీనివాసమూర్తి గారు, అలాగే కొడుకులు నాగభూషణం గారు, విజయ్ కుమార్ గారు, అనంతశేషగిరి గారు, రమణ గారు, గోవింద్ గారు, వీరందరి యొక్క సహకారం తీసుకుంటూ అన్ని సంఘాలు కలిసి పనిచేసే ఈ రోజుని చేత మీరందరూ కూడా ఈ యొక్క వినియోగ ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి భావితరాల్లో ధర్మంగా, భక్తిగా, శ్రద్ధగా ఈ యొక్క కార్యక్రమంలో అందరందరూ పాల్గొని జయం పొందాలని ఆకాంక్షిస్తూ.
కాంచీపురం శ్రీ చంద్రశేఖర సరస్వతి మహావిద్యాలయంలో చేర్పించేటువంటి పిల్లల్ని తీసుకురమ్మని తల్లిదండ్రులు అందరినీ ఆహ్వానించాం. ఈరోజు చాలా మంది పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఉత్సాహాన్ని కూడా చూపెడుతున్నారు. ఇక్కడ సంతోషించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఆధునిక కోర్సులన్నీ ఇక్కడ ఈ విశ్వవిద్యాలయంలో సిద్ధంగా ఉన్నాయి. కంప్యూటర్ సైన్సెస్ అయితేనే, మ్యాథమెటిక్స్ ఎంపీ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీతో ఎంపీసీ గ్రూప్తో బిఎస్సి, ఎంఎస్సి, అలాగే బీకామ్ లాంటి గ్రూపులు కూడా ఉన్నాయి. ఇందాక వారు చెప్పినట్టు బిఏ, ఎంఏ సాంస్క్రిట్ కూడా ఉన్నాయి. అంచేత వీటన్నిటిని ఇక్కడ పిల్లలందరూ ఉపయోగించుకోవాలని, ఒక పక్క ఆధ్యాత్మికంగా వృద్ధి చెందాలి, రెండో పక్క సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ ప్రపంచానికి కావాల్సినటువంటి చదువుల్లో కూడా వృద్ధి చెందాలి పిల్లలందరూ. వీళ్ళందరూ మంచి ఉన్నత స్థాయిలోనూ ఉండాలి, అదే సమయంలో ఆధ్యాత్మికంగా మంచి పౌరులై ఉండాలి, మంచి ఉత్తమమైన మనుషులై ఉండాలి. దీనికోసం ఈ విశ్వవిద్యాలయం పనిచేస్తోంది. గొప్ప అవకాశాన్ని ఇక్కడ ప్రజలందరికీ ఇస్తోంది. మన తునిలో ప్రజలందరూ సహకరించినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యూనివర్సిటీలో పిల్లలందరినీ కూడా జాయిన్ చేయాలని, ఇంకా ఎక్కువ ప్రచారం చేయాలని కోరుతున్నాం.